వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు జైలు శిక్ష. ఏపీలో ఎన్నికల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. వైసీపీ నుండి మండపేట అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్న సీనియర్ రాజకీయ నేత తోట త్రిమూర్తులకు విశాఖ ఎస్సీ ఎస్టీ అత్యాచారాల కేసుల ప్రత్యేక కోర్టు 18 నెలల జైలు శిక్ష, 1.5 లక్షల రూపాయల జరిమానా విధించింది. 27 ఏళ్ల క్రితం చోటు చేసుకున్న దళితుల శిరోముండనం కేసులో త్రిమూర్తులను దోషిగా నిర్ధారించిన కోర్టు ఈ శిక్ష విధించింది. అసలు విషయానికొస్తే 1996 డిసెంబర్ 29న ప్రస్తుత కోనసీమ జిల్లా ramachandrapuram మండలం వెంకటాయపాలెంలో దళితుల శిరోముండనం ఘటన చోటు చేసుకుంది. అప్పట్లో ఎమ్మెల్యేగా తాను పోటీ చేసిన క్రమంలో తనకు వ్యతిరేకంగా వ్యవహరించారనే కారణంతో 5గురు దళితుల్ని హింసించి వీరిలో ఇద్దరికి శిరోముండనం చేయించినట్టు thota trimurthulu ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ కేసు విచారణ సుదీర్ఘంగా కొనసాగింది. దళితుల శిరోముండనం ఘటన చోటు చేసుకున్న 1996 నుండి దాదాపు 150 సార్లు విచారణలు జరిగాయి. ఎట్టకేళ్లకు విశాఖలోని ఎస్సీ ఎస్టీ అత్యాచారాల కేసుల ప్రత్యేక కోర్టు మంగళవారం శిక్ష ఖరారు చేసింది. శిరోముండనం కేసులో నిందితుడిగా ఉన్న YSRCP ఎమ్మెల్సీ thota trimurthulu ప్రస్తుతం ఆ పార్టీ తరపున మండపేట అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఈ కేసులో త్రిమూర్తులను దోషిగా నిర్ధారించిన న్యాయస్థానం జైలు శిక్షతో పాటు జరిమానాను కూడా విధిస్తూ సంచలన తీర్పిచ్చింది. అయితే 2 ఏళ్ల కంటే తక్కువ జైలు శిక్ష పడడంతో ఆయన ఎన్నికల్లో పోటీకి ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చని అంటున్నారు.